సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకూడదని హైకోర్టు న్యాయమూర్తి మాధవీదేవి అన్నారు. పోలింగ్ రోజు సెలవు రోజులా కాకుండా ఓ పండగ రోజులా ఓటు వేసి పౌరులు తమ హక్కును వినియోగించుకోవాలన్నారు. గాంధీ గుడి ఆధ్వర్యంలో మద్యం మత్తు వద్దు, పచ్చనోటు వద్దు అనే నినాదంతో కేబీఆర్ పార్కు ఆవరణలో నిర్వహించిన ఓటరు అవగాహన కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తి మాధవీదేవి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్లకార్డుల ప్రదర్శనతో పాటు ఓటరు అవగాహనపై ప్రతిజ్ఞ చేశారు.
అందరూ కూడా మే థర్టీన్త్న లోక్సభ ఎలక్షన్స్లో బయటికి వెళ్ళి ఓటు వేయాలి. ఫెస్టివల్ ఆఫ్ డెమోక్రసీని మనం అందరం సెలబ్రేట్ చేసుకోవాలి. ఇది హాలిడే కాదు, ఇది మనం చేయాల్సిన బాధ్యత కోసం మనకిచ్చిన ఒక అవకాశం. అందరూ కూడా వినియోగించుకోవాలి. ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా అందరూ ఓటు వేసి మన డెమోక్రసీని గెలిపించాలి. అందరిలో కూడా చైతన్యం తీసుకురావడానికి గాంధీ గుడి గారి వాళ్ళు చేస్తున్న కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళాలి. మే థర్టీన్త్ వరకు కూడా ఈ కార్యక్రమం ఇలాగే సాగుతూ ఉండాలని కోరుకుంటున్నాను.
మద్యం లేకుండా, డబ్బు లేకుండా, కుల మతాలకు అతీతంగా ఓటు వేయండి. ఇదే మా గాంధీ గుడి తరఫున అందరికి ఇచ్చే సందేశం.
మనం గెలవాలి అంటే మనం ఓట్ చేయాలి. If you have to win, we have to vote. జై హింద్.
మనకున్న ఈ హక్కుని మనం సంపూర్ణంగా వినియోగించుకోవాలండి. ఇది అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు ఎప్పుడు కూడాను. వచ్చిన అవకాశాన్ని చక్కగా వాడుకుందాం. Let's vote and vote right.